TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ 13వ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన ఆడపడుచులకు బతుకమ్మ కానుక చీరలు పంపిణీ చేశారు. బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల స్మిత, ఆర్డీఓ, 13వ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంట్యాల నరసమ్మ.
మీ యొక్క సీట్లో కూర్చోగలరు. అందరికీ గౌరవంగా చీరలు అందించాలని ఒక మంచి ఉద్దేశం ఈ చీరలు తీసుకోవాలి.
రోడ్డు చేయడం జరుగుతుంది. ఇంకా
మహిళా సోదరిమణులకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం బెల్లంపల్లి కలకల ఎప్పుడు అభివృద్ధి కావాలనే ఆలోచనలో మీ అందరు ఇచ్చిన ఓట్లతోని నేను ఇవాళ నిలబడి మీ ముంగట మాట్లాడే ఒక అవకాశం దొరికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్న సోదరులారా. మీ అందరికీ ఇచ్చిన అవకాశాన్ని మా రామచంద్ర చెప్పినట్టు ఎట్లా ఎవరికి అభివృద్ధి చేయాలనే పనితోనే ఇది ప్రత్యేకంగా వచ్చిన. అందుకోసం ఈసారి ఇప్పుడు బుగ్గ రోడ్ కోసం కూడా ఇనాగ్రేషన్ చేయడానికే పోతున్నాను. రోడ్ వేయనికే మహాశివరాత్రి రోజున మీరందరితో పాటు ఆ రోడ్డు మీద నడిచి దేవాలయంలో ఆశీర్వాదం పొంది మీ అందరికి సేవ చేసుకునే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుంటానని మీ అందరికీ మాట ఇస్తున్నాను సోదరులారా. ఇదంతా మీరు మనసులో పెట్టుకోమని నేను కోరుకుంటున్నాను. ఈ సద్దుల బతుకమ్మకు 10వ తారీఖు మా సతీమణి రమమ్మ వస్తుంది. మహిళా సోదరి మనులతో అందరితో కలిసే ఒక అవకాశం ఉంటుంది. ఆమె అయితే ఆడలేదు, ఎందుకంటే ఆమెకు మోకాలు నొప్పులు ఉన్నాయి. కూర్చుంటుంది, మీ అందరితో కలిసి మాట్లాడుతుంది. మీకున్న సమస్యలు కూడా క్యాంప్ ఆఫీస్లో ఉన్నప్పుడు మీరు వచ్చి ఆమెతో కలవచ్చు. ఆమె టైం చెప్తా, ఆమెతో మాట్లాడుకున్న తర్వాత మీ సమస్యలు ఏమున్నా కూడా మీకు చెప్పుకునే అవకాశం ఇప్పించేది ఒక కార్యక్రమాన్ని కూడా పెడుతున్నా. ఇప్పుడున్న మహిళా సోదరులకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఏ దానికి కూడా మీరు వెనుకకు పోవద్దు. మీకున్న ఏ రిక్వెస్ట్ ఉన్నా కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా అడగండి. మేము సేవ చేయడానికి వచ్చినప్పుడు మీకు బాధ పెట్టడానికి రాలేదు. కూడా ఎంతమంది వేకెన్సీలు ఉంటాయో మన బెల్లంపల్లికి సంబంధించిన సోదరులకు ఎవరెవరికి కావాలో జాబ్స్ అవి కూడా ప్రిపేర్ చేసి మీరు లిస్ట్ తయారు చేయండి. కానీ ఇంకొకటి చెప్తున్నాం, ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఉంది. ప్రభాకర్ అన్న అందరు కౌన్సిలర్లకు నేను సజెస్ట్ చేస్తున్నా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు అర్హులు ఉంటారో, ఎవరెవరు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారో, ఎవరు బీదకరమైన ఉన్నారో కుటుంబాలు, మీరు ఆధార్ కార్డుతో సహా అప్లికేషన్ ఫామ్స్ తొందరగా ఇప్పించే కార్యక్రమాన్ని నేను రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి గవర్నమెంట్ నుంచి తొందరగా స్కీమ్ వస్తుంది. ఫస్ట్ ఫేజ్లో 1500 ఇండ్లు బెల్లంపల్లికి అలాట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీరు అందరూ